మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. దేవా హాస్పిటల్లో ఉన్న గంగా వాళ్ళ నాన్న మల్లిక్ దగ్గరికి వస్తాడు. మళ్ళీ కోమాలోనే అలాగే ఉంటాడు. అప్పుడు దేవా మళ్ళీ పక్కనే కూర్చొని, రేపు నాకు లలితకి పెళ్ళని ఊరంతా తెలుసు, కానీ నా పెళ్లి జరగబోయేది లలితతో కాదు నీ కూతురుతో అని మల్లికి చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పెళ్లి కోసం అందరూ రెడీ అయిపోయి ఉంటారు. శ్రీవల్లి, షణ్ముఖం ఇద్దరు ఒక బైక్లో వెళ్తూ ఉంటే గంగా చెల్లెళ్ళు బుల్లెట్లో వెళ్తూ ఉంటారు. చాలా సంతోషంగా మండపానికి వస్తారు. ఒకే మండపంలో దేవా లలితల పెళ్లి, షణ్ముఖం శ్రీవల్లిల పెళ్లిని నిశ్చయించేసి ఉంటారు. శ్రీవల్లి పెళ్లి కూతురుగా రెడీ అయ్యి వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే దేవా చాట్ నుంచి గమనించుకుంటూ శ్రీవల్లి ఇప్పుడు జరగబోయేది మన పెళ్ళే అని చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత లలిత కూడా శ్రీవల్లి కట్టుకున్న లాంటి క్రీమ్ కలర్ శారీని కట్టుకొని రెడీ అవుతూ ఉంటే అప్పుడే దేవా లలిత దగ్గరికి వస్తాడు. ఏంటి లలిత, నువ్వు నాతో మనసు విప్పి మాట్లాడతావు అనుకున్నానే, కానీ నువ్వేమీ నాతో మాట్లాడట్లేదేంటి అని దేవా అడగటంతో, పెళ్ళయ్యే వరకు నన్ను ఎవరితో మాట్లాడకూడదని శివ నాతో చెప్పింది, అందుకే నేను మీతో కూడా మాట్లాడలేదు అని లలిత చెప్తుంది. సరే కానీ నువ్వు కట్టుకున్న బాసికం ఏదో కాస్త పక్కకు జరిగినట్లు ఉంది, కావాలంటే చూసుకో, అద్దంలో చూసుకో, కాస్త సర్దుకో అని దేవా చెప్తాడు. అవునా అంటూ లలిత అద్దంలో చూసుకుంటూ ఉంటే అప్పుడే ఒక పెద్ద కర్ర తీసుకొని లలితని కర్రతో తలపై బాధేస్తాడు. అలా 2-3 సార్లు కొట్టేయటంతో లలిత స్పృహ కోల్పోతుంది. అప్పుడే కొంతమంది మనుషులు ఒక తెల్లటి క్లాత్ను తీసుకొచ్చి లలితని కప్పుకొని అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటే దేవా జాగ్రత్తగా తీసుకువెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి, ఎవరికంటా పడకుండా తీసుకువెళ్ళండి అని జాగ్రత్తలు చెప్తాడు. తర్వాత దేవా ఒక ఇద్దరు అమ్మాయిలను పిలిచి, శ్రీవల్లి క్రీమ్ కలర్ శారీ కట్టుకొని ఉంది, ఇప్పుడు ఈ మందుని ఒక జ్యూస్లో కలిపేసి శ్రీవల్లికి ఇచ్చారంటే పెళ్లి అయ్యే వరకు శ్రీవల్లి మన అధీనంలో ఉంటుందని చెప్పటంతో అలాగే మీరు చెప్పినట్లే చేస్తామని దానిని జ్యూస్లో కలిపేసి శ్రీవల్లికి ఆ జ్యూస్ని ఇస్తుంటే శ్రీవల్లి తాగుతూ ఉంటుంది. మరి దేవా శ్రీవల్లిల పెళ్లి జరుగుతుందా, మళ్ళీ శివ తిప్పికొట్టి లలితతోనే పెళ్లి జరిగేలా చేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.